రిమెంబర్, ఇది డిరైల్మెంట్ కాదు, అంటే పట్టాలు తప్పలేదు ట్రైను అండ్ రెండు ఎదురెదురుగా వస్తున్న ట్రైన్స్ లేకపోతే ముందు వెనకలు వస్తున్న ట్రైన్స్ గుద్దుకోలేదు. ఎలాంటి ప్రమాదం రైళ్లు గుద్దుకోవడం వల్ల లేకపోతే పట్టాలు తప్పడం వల్ల జరిగింది కాదు. రైల్లో పొగలు వస్తున్నాయి, మంటలు అంటుకున్నాయి అన్న ఒక వార్త ప్రబలినట్టుగా తెలుస్తోంది. సో అది వదంతుల రూపంలో వచ్చిందా, దీని వెనకాల ఏమైనా కాన్స్పిరసీ ఉందా, అసలు ఎందుకు ట్రైన్ని వాళ్ళు చైన్ లాగి ఆపేశారు, ఏం జరిగిందనే ఎగ్జాక్ట్ డీటెయిల్స్ తెలియదు. కానీ ఒక్కసారిగా ఒక ప్రాణభయంతో భయానక వాతావరణంలో వాళ్ళంతా కూడా ట్రైన్ వదిలేసి దొరికిన వాడు దొరికినట్టుగా ఏ ఎగ్జిట్ నుంచి వీలైతే ఆ ఎగ్జిట్ నుంచి బయటకు దూకేసినట్టుగా తెలుస్తోంది. సో దాంతో మిగిలిన ప్రయాణికులంతా కూడా ప్యానిక్ అయిపోయి ఆ ట్రైన్ని దిగేశారు. అటు ఇటుగా చల్లాచెదురుగా వాళ్ళు వెళ్ళిపోయే క్రమంలో పక్కన ఇంకొక ట్రాక్ ఉంది. ఆ ట్రాక్ మీద పెద్ద మొత్తంలో దగ్గర దగ్గర 50-60 మంది ఆ ట్రాక్ దాటుతూ ఉన్న సమయంలోనే ఆ ట్రాక్ మీద వేగంగా వస్తున్న మరొక ట్రైను వాళ్ళని గుద్దేసినట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలో ఇప్పటి వరకు 8 మంది చనిపోయినట్టుగా, దగ్గర దగ్గర 8-10 మంది వరకు చనిపోయినట్టుగా మనకు అందుతోంది సమాచారం. ఇంకా అఫీషియల్స్ డిక్లేర్ చేయాల్సి ఉంది. అలాగే చాలామంది గాయపడ్డట్టుగా 25-30 మంది వరకు గాయపడ్డట్టుగా తెలుస్తోంది. అందులో ఒక 12 మంది సీరియస్గా ఉన్నట్టుగా కూడా మనకి ఇన్ఫర్మేషన్ అందుతోంది. సో వాళ్ళని స్థానిక ఆసుపత్రులకి తరలించి చికిత్స అందిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఇన్సిడెంట్ అయిపోయిన కొద్దిసేపటికి తీసిన విజువల్స్ ఇవి. సో అక్కడ ఉన్న స్థానికులు రికార్డ్ చేసి మీడియాకి ఇచ్చిన విజువల్స్ చూస్తున్నాము మనము. సో ఇది జల్గావ్ జిల్లాలోని పరండా అనే ఒక రైల్వే స్టేషన్ ఉంది. దానికి దగ్గరలో ఈ ఇన్సిడెంట్ చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎలక్ట్రిక్ ట్రాక్ ఈ రెండు కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ పుష్పక్ రైలు అక్కడే ఆగిపోయి ఉంది. ప్రయాణికుల్ని గుద్దేసి వెళ్ళిపోయింది కర్ణాటక ఎక్స్ప్రెస్. అది అక్కడ ఆగలేదు, అది వాళ్ళని ఢీకొట్టి ముందుకు వెళ్ళిపోయినట్టుగా తెలుస్తోంది. సో ఈ ట్రాక్ దాటుతున్న క్రమంలో వాళ్ళని గుద్దినట్టుగా తెలుస్తోంది. అలాగే చాలామంది ఈ ట్రాక్ దాటేసి దూరంగా జరిగిపోయారు కూడా ప్రాణభయంతో. వాళ్ళు కూడా కనిపిస్తున్నారు మనకి విజువల్స్లో, కొద్ది దూరంలో, ఒక 100 మీటర్ల దూరంలో. సో ఎగ్జాక్ట్లీ ఏం జరిగింది అనేది ఇప్పుడు ట్రైన్ అఫీషియల్స్ లేకపోతే అక్కడ ఉన్న ప్రయాణికులు మనకి ఇన్ఫో అందించాల్సిన అవసరం కనిపిస్తుంది. మరి కొద్దిసేపట్లో ఆ డీటెయిల్స్ కూడా మనకి అందబోతున్నాయి.